అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ పైన ఎంతో కాలంగా కక్షతో ఉన్న మీ పాత శత్రువు ఒక స్త్రీ మీకు అన్ని విధాలుగా హాని చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు చాలా అదృష్టవంతులు, ధైర్యవంతులు అవడంతో మీరు వాటన్నింటి నుంచి సులభంగా తప్పించుకుంటారు. ఈరోజు మీరు చూసినట్లయితే అదృష్టం మద్దతు మీకు లభిస్తుంది. ఆస్తికి సంబంధించిన ప్రయోజనాలు చేకూరుతాయి. ఈరోజు వండిన ఇంట్లో వండిన ఆహార పదార్థాలను పేద పిల్లలకు దానం చేయడం ద్వారా మీకు చాలా మంచి జరుగుతుంది. ఆర్థిక పరంగా మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది. ఆరోగ్యం మెరుగుదల అవుతుంది. ఈరోజు కాంటాక్ట్ మీరు ఈరోజు విషయాల్లో మీకు చాలా జాగ్రత్త అవసరమవుతుంది. కుటుంబ విషయాలపై ఉన్నటువంటి మీ ఆసక్తి ఇంకా పెరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. సంభాషణ పైన ప్రాధాన్యత వహించాలి. సోమరితనం ఈరోజు త్యజిస్తారు. వృధా చేసినటువంటి చర్చలను నివారిస్తారు. సంకోచం అధిగమించబడుతుంది. పని పరిస్థితి అవలంబిస్తారు. వేగంగా పెరుగుతారు. ఈరోజు మీరు ఉన్నటువంటి అన్ని బలహీనతలు కూడా తొలగించబడతాయి. మీకు మీ అదృష్టం వైపు మీరు ఈరోజు ఖచ్చితంగా అన్ని పనులు కూడా సానుకూలంగా మీరు నెరవేర్చుకోగలుగుతారు. ఆర్థిక విషయాల్లో ఉన్నటువంటి ఆటంకాలు తొలగించబడతాయి. ప్రైవేట్ రంగంలో పనిచేసే వ్యక్తులకు సాధారణంగా ఉంటుంది. ప్రభుత్వ రంగంలో పనిచేసే వ్యక్తులు ప్రమోషన్ పొందే అవకాశాలు ఉన్నాయి. పనితీరులో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించగలుగుతారు. అదృష్టం మీ వంతే ఉంది. ఇక ఈరోజు పార్టీలు చేసుకునే ప్రయత్నాలు చేస్తారు. లక్ష్యాలను సాధిస్తారు. శుభం యొక్క కమ్యూనికేషన్ పెరిగిపోతుంది. ఈరోజు కొంతమంది వ్యక్తులను, ప్రముఖులను కలుసుకునే విధంగా మీరు ప్రవర్తిస్తారు. ఈరోజు ప్రముఖులను కలుసుకునేటప్పుడు హుందాగా ప్రవర్తించండి. మంచి మంచి జరుగుతుంది. మీరు ఈరోజు తెలుపు దుస్తులను ధరించి బయటకు వెళ్ళండి. అలా చేయటం ద్వారా మీ ఆర్థిక జీవితం మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది. ఎరుపు రంగు మరి కర్చీఫ్ను మీరు జేబులో ఉంచుకోవడం ద్వారా మీకు ఉన్నటువంటి నెగిటివిటీ తొలగించబడుతుంది. ఆర్థిక విషయాల్లో ఉన్న తేడా కూడా తొలగించబడుతుంది. ఈరోజు ఇంటి ఇంటి మనోభావంలోనికి ఇంటి పరిస్థితులు రాకుండా చూసుకోవాలి. అందరిని జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రయోజనాల వైపు మీరు కొనసాగించడం చాలా అవసరము. ఆదాయం పెరిగిపోతుంది. పర్యవేక్షణ కార్యాలయంలో ఉంటుంది. వృత్తి బలం పెరిగిపోతుంది. ముఖ్యమైన పనులు వేగంగా పూర్తి చేసే సామర్థ్యం మీలో పెరిగిపోతుంది. మీలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు దూరమైపోతాయి. ప్రతిపక్షాల కాలిబాట మీరు ఈరోజు ప్రతిపక్షాలపై కాలిబాట పెంచండి. ఆర్థిక వైపు సాధారణమవుతుంది. లావాదేవీలపై దృష్టి పెట్టండి. రుణాలు తీసుకోకుండా మానాలి. ఈరోజు మీరు రుణాలు తీసుకోకుండా ఉండాలి.
ఈరోజు ప్రవర్తన సాధారణమవుతుంది. కొంతమంది మిమ్మల్ని శత్రులు, స్నేహితులలో కొంతమంది శత్రువులు ఉన్నారు. వారిపై ఒక నిఘా వేసి ఉంచాలి, లేకపోతే మీకు హాని జరుగుతుంది. ఇక లక్కీ సంఖ్య డెబ్బై ఐదు, లక్కీ కలర్ బూడిద. పరిహారంలో ఈరోజు మీరు చక్కగా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి, మహావిష్ణువుని పూజించండి. లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణం చేయటం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.